Welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా 1 కిలో చికెన్తో బిర్యానీ తయారు చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: 7 లవంగాలు, 5 యాలకులు, 3 మరాఠీ మొగ్గ, చెక్క 2 ఇంచులు, 2 అనాస పువ్వులు, 2 ఉల్లిపాయలు, 3 టమోటాలు, 2 పచ్చిమిర్చీలు, 1 కప్పు పుదీనా, 1 కప్పు కొత్తిమీర. 1 కిలో చికెన్ని మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. 1 కిలో బాస్మతి రైస్ని కడిగి 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 4 లేదా 5 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసి వేయించుకుందాం. పుదీనా కొత్తిమీర మంచిగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలు వేసి మంచిగా మగ్గించుకుందాం. టమాటాలు మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, రైస్కి సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి చికెన్ని ఒక 10 నిమిషాలు మంచిగా ఉడికించుకుందాం.
చికెన్ మంచిగా ఉడికిందండి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు చికెన్ మంచిగా ఉడికిందండి. ఇప్పుడు 1 కిలో రైస్ నాకు 3 గ్లాసులు వచ్చాయండి. నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున 6 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. వాటర్ మంచిగా మరిగాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కలుపుకొని మంచిగా రైస్ని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మంటని సిమ్లో ఉంచుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు బిర్యానీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ బిర్యానీ రైతాతో కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ఎంతో సింపుల్గా తయారు చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.